ఆర్మూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో మున్సిపల్ చైర్పర్సన్ పండి వినితా పవన్ కౌన్సిలర్లతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పండి వినితా పవన్ కౌన్సిలర్ రాజ్ కుమార్లు మాట్లాడుతూ మేమంతా కలిసే ఉన్నామని పట్టణాభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తామని తెలిపారు మాజీ ఎమ్మెల్యే కొంతమంది కౌన్సిలర్లతో అవిశ్వాసం పెట్టించారని చివరకు న్యాయం గెలిచిందని ఆమె అన్నారు ఇప్పటికీ తాము ఏ పార్టీలో లేమని త్వరలోనే నిర్ణయం తీసుకుని ఇతర పార్టీలోకి వెళ్తామని తెలిపారు ఈ సమావేశంలో మహిళా కౌన్సిలర్లు నాయకులు తదితరులు పాల్గొన్నారు సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రిక విలేకరులందరికీ తెలియజేస్తుంటూ మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానం జరిగిన తర్వాత ఒక నెలలో జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యనే శనివారం నాడు సెక్రటేరియట్ నుంచి మనకు అవిశ్వాసం వీగిపోయిందన్నట్టుగా ఆదేశాలు వచ్చినాయి ఈ అతి ఆదేశాలను సెక్రటేరియట్ నుంచి కలెక్టర్ గారికి కూడా పంపించడం జరిగింది దీంట్లో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఏంటంటే ఎక్స్అీసిఓగా ఎమ్మెల్యే గారు కోర్టు టెండోల్ చేయించుకున్న తర్వాత టోటల్ సభ్యులు ముప్పై ఏడుగా పదిహేను తీసుకోవడం జరిగింది అవిశ్వాస తీర్మానం నిదాలంటే ఖచ్చితంగా ఇరవై ఐదు మెంబర్లు కావాలని చెప్పేసి గవర్నమెంట్ సెక్రటేరియేట్ నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలు పంపడం జరిగింది అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు అవిశ్వాస తీర్మానానికి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మంది సభ్యులు పాల్గొన్నప్పటికి ఇరవై నాలుగు మంది మాత్రమే అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలుపగా ఎక్స్అెసివ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు తటస్థంగా ఉండడం వల్ల అవిశ్వాసానికి కావలసినటువంటి సంఖ్యాబలం లేనందున అవిశ్వాసం వీగిపోయింది అలాంటి ఆదేశాలు మనకు ఈ మధ్యనే వచ్చినాయి వాస్తవంగా అన్న అఫీషియల్గా వచ్చేసింది చాలా సంతోషము వాస్తవ పరిస్థితి కూడా మీకు తెలిపే ప్రయత్నం చేస్తా ఉన్నాం వాస్తవంగా మన మున్సిపాలిటీలు కౌన్సిలర్లు ఎవరు కూడా వింత పవన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సిద్ధంగా లేరు కొందరు వాళ్ళు ఎలానైనా సరే మున్సిపల్ చైర్మన్ కావాలని చెప్పేసి ఆత్రంతో ఎమ్మెల్యే రెడ్డి గారి రెడ్డి గారి కలిసి రెడ్డి యొక్క ఫోర్స్ వల్ల ఆమెది పెట్టినటువంటి ఫోర్స్ వల్ల ఇష్టం లేకున్నా కూడా ఇంత పవన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టిరే తప్ప దాంట్లో ఎవరికి కూడా సుమారు ఒక నలుగురు ఐదు తప్ప ఎవరు కూడా ఇనితా పవన్కి వ్యతిరేకంగా లేదు కాకపోతే ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారి మాటను జవాదాట లేక ఇబ్బందుల్లో వాళ్ళు మనకు అవిశ్వాసానికి అటువైపుగా పోయే తప్ప ఎవరు కూడా మనకు అవిశ్వాసానికి లేరు నాలుగేళ్ళుగా పండిత్ వినితా పవన్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ నచ్చినే అందరూ సమ్మతంగా ఉన్నారు కానీ పరిస్థితులను అనుకూలించగా ఆరోగ్యంగా పోయారు కానీ అందరం మనం ఒకటే ఉన్నాం ముప్పై ఆరు కౌన్సిలర్లు మద్దతు పండి చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను ప్రజలందరికీ నమస్కారం ఏదైతే గత నెల రోజుల మీద కొంతమంది మా మీద అవి అవినీతి అవిశ్వాసం పెట్టడం జరిగింది ఇది జనవరి నాలుగో తారీఖు నాడు ఈ మీటింగ్ అవిశ్వాసం అనేది వీగిపోవడం జరిగింది దీనికి సంబంధించిన వివరాలు ఆర్డీఓ గారు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల పంచాయతీరాజ్ చట్టం ప్రకారం రెండు వేల పంతొమ్మిది నాడు కొత్త చట్టం అనేది అమలు కోసం ఇది ఆర్టీఓ అనేది కన్ఫ్యూజన్తో వారు ఆ కలెక్టర్కి వారు వివరణ కోసం సేకరించడం అదేవిధంగా సెక్రటరేట్ ద్వారా మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా కూడా మనకు ఆదేశాలు రావడం జరిగింది ఇది నాలుగో తారీఖు నాడే ఈ అవిశ్వాసం వీకింగ్ అని వారు చెప్పడం జరిగింది అదేవిధంగా చిన్న భేదాభిప్రాయాలతో మన నా మీద పెట్టి గత నాలుగు సంవత్సరాల నుండి మేము ఒక లాగా చూసుకున్నాను వారిని అయినా వారికి ఏంటో చిన్న లోపం వల్ల ఇలా పెట్టి మమ్మల్ని అవి చైర్మన్ పదవి నుండి తొలగించాలని చాలా ప్రయత్నించారు అది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను నా ఈ నా తోటి ఉన్న ముఖ్యంగా వెన్నంటూ ఉన్న నా పన్నెండు మంది కౌన్సిలర్లకి నేను ఎల్లప్పుడూ పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను వారు నాకు అవుట్ రేట్గా సపోర్ట్ చేసి అదేవిధంగా ఆర్మ పట్టణ ప్రజలందరి ఆరా ఆదరణ పొందిన దాన్ని హార్ముల్లో పుట్టిన దాన్ని ఆర్మూల్లో పెరిగిన దాన్ని అదేవిధంగా ఇక్కడే విద్యాభ్యాసం నోచిన దాన్ని ఇక్కడే అసోసియేట్ ప్రొఫెసర్గా పన్నెండు సంవత్సరాలు బీటెక్స్ కాలేజీలో చెప్పిన దాన్ని అలాంటిది ఈ ఇలాంటి అవిశ్వాసానికి నేను ఎలా అవినీతికి ఎలా పాల్పడతానో వారికే తెలియాలి అదేవిధంగా నేను ఇవన్నీ నేను మనసులో పెట్టుకోకుండా మళ్ళీ నాకు ఒక ఈ అవిశ్వాసం వీగిపోయి మేము గెలిచి మళ్ళీ ఈ ఒక సంవత్సరం పాటు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలని నేను ఖచ్చితంగా అందరినీ ఫ్యామిలీ లా చూసుకొని అందరు కౌన్సిలర్ని ముప్పై ఆరు మెంబర్స్ని ఆర్మూ పట్టణానికి అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తాను మరోసారి ముఖ్యంగా ప్రెస్ సోదరులకు సపోర్ట్ చేసినందుకు అదేవిధంగా ముఖ్యంగా మా తోటి కౌన్సిలర్లందరికీ మెన్నంటూ ఉంటున్న అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ ఇంకా చెప్తాం నుంచి నాలుగేళ్ల నుంచి ఉన్నదాన్ని కంటిన్యూ చేస్తున్నాం తప్ప ఇప్పుడు అలాంటి అవిశ్వాసం వేరే మున్సిపల్ చైర్మన్ అయితే ఆయనకు ఆ క్వశ్చన్ ఉంటుంది కానీ మేము ముందటి నుంచి కంటిన్యూగా ఉన్నాం దిగిపోయేలాం దిగిన తర్వాత ఎక్కితే మనం పార్టీ గురించి మాట్లాడొచ్చు మనం దిగలేము కాబట్టి కంటిన్యూగా మా మీద ఉన్నటువంటి ఒక మచ్చ ఆ మచ్చ ఒక రెండు నెలలు కష్టపడ్డాము నెల తర్వాత మచ్చ తొలిపోయింది అంతేకాని పార్టీలతో సంబంధం లేకుండా ప్రసారం అంటే ఇండిపెండెంట్గా ప్రెసెంట్ ఉన్నాను ఇప్పుడు వేరే వేరే పార్టీలో వెళ్లేది మా తోటి కౌన్సిలర్లతో అదే మీరు ఏదైనా